Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మైసూర్ బోండా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను చెప్పే టిప్స్తో మీరు మైసూర్ బోండా చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి ఎంత స్పాంజీగా వస్తుందో, ఇలానే వస్తుంది మీకు కూడా చిన్న చిన్న టిప్స్తో చేస్తే. మైసూర్ బోండా సైజ్ కొంచెం అటు ఇటు కావచ్చేమో కానీ టేస్ట్ ఏమాత్రం తగ్గదండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, టిఫిన్ సెంటర్లోలానే వస్తుంది. ముందుగా ఒక బౌల్లో ముప్పావు కప్పు వరకు పెరుగు తీసుకుందాం. అలాగే ఒక టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకొని పెరుగు ఎక్కడా తరకలు లేకుండా చేత్తో బాగా కలుపుకుందాం. మైసూర్ బోండా సాఫ్ట్గా స్పాంజీగా రావాలంటే ఇక్కడ మనం చేసే ప్రాసెస్ మొత్తం చేత్తోనే చేసుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది మైసూర్ బోండా. కొంచెం లేట్ అయినా కానీ చేత్తోనే పెరుగు మొత్తం తరకలు లేకుండా కలుపుకోండి. స్పూన్ మాత్రం అసలు యూజ్ చేయొద్దు. చూడండి, పెరుగు మొత్తాన్ని ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేదాకా కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు మైదా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి పెరుగులో ఈ పిండి మొత్తాన్ని కలుపుకుందాం. మరీ చపాతీ ముద్దలా కాకుండా ఊరకలా పై పైన కలుపుకుందాం. ఇలా కలుపుకున్న పిండిలో తగినన్ని వాటర్ యాడ్ చేస్తూ నిదానంగా కలుపుకుందాం. వాటర్ అన్నీ ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ నిదానంగా కలుపుకుందాం. ఇక్కడ నేను తీసుకున్న మూడు కప్పుల పిండికి ఒక కప్పు వాటర్ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. పిండి ఇలా ఈ జారు ఉంటే సరిపోతుంది. మరీ గట్టిగా ఉంటే అప్పుడు మైసూర్ బోండా అనేది గట్టిగా అయిపోతుంది. మరీ లూజ్గా ఉంటే మనకి వేయడానికి కుదరదు. అరచేతిని ఇలా పిండి లోపలికి పెట్టి రెండు మూడు నిమిషాలు బాగా బీట్ చేయండి. ఇలా చేయడం వల్ల మైసూర్ బోండా స్పాంజీగా వస్తుంది. పిండిని ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక మూడు నాలుగు గంటలు పక్కన వదిలేయండి. మీకు అంత టైం లేకపోతే కనీసం ఒక రెండు గంటలైనా పక్కన పెట్టుకోండి. అలా చేయడం వలన పిండి బాగా పొంగి చూడండి ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక ఇంచ్ అల్లం ముక్కలు, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి ముక్కలు, ఒక రెండు రెమ్మల కరివేపాకు చాలా సన్నగా కట్ చేసి వేసి కలుపుకోండి.
మరో రెండు మూడు నిమిషాలు చేత్తో పిండిని ఇలా బాగా బీట్ చేసుకుందాం. ఇలా ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత బాగా వస్తాయండి మైసూర్ బోండా. ఇలా కలుపుకున్న పిండిని ఒక పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. నాకు మైసూర్ బోండా షేప్ పర్ఫెక్ట్గా రాదండి, కాబట్టి ఇక్కడ నాకు వచ్చినట్టు నేను వేసుకుంటున్నాను. మీకు ఎలా వస్తే అలా వేసుకోండి, అదే షేప్ రావాలని ఏం లేదు కదా. మైసూర్ బోండా షేప్ రాకపోయినా కానీ టేస్ట్లో ఏమాత్రం తగ్గదు. చేతిని ఇలా వాటర్లో తడుపుకొని చిన్న చిన్న పునుగుల్లా వేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీకు మైసూర్ బోండా షేప్ వస్తే సేమ్ మీరు కూడా ఇలాగే చేసుకోండి. చేతిని వాటర్లో తడుపుకుంటూ మైసూర్ బోండా షేప్ వేసుకోండి. నేను ఇక్కడ ట్రై చేస్తున్నాను వస్తుందేమో అన్ని. చూడండి మైసూర్ బోండా ఏ షేప్లో వచ్చాయో. మనం బయట బండి మీద కొంటాం కదా చిన్న చిన్న పునుగులు, ఆ షేప్లో వచ్చాయి. కానీ టేస్ట్ మాత్రం మైసూర్ బోండా టేస్ట్కి ఏమాత్రం తగ్గదు. ఇలా ఒక గరిటెతో రివర్స్ చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అవనిద్దాం. చూడండి మైసూర్ బోండా ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయో. ఇంకా ఇవి ఆయిల్లో నుండి తీసేసుకుందాం. అంతేనండి, మన మైసూర్ బోండా రెడీ. మనమేమీ ఎక్స్పర్ట్లేం కాదు కదా, అదే షేప్లో రావాలి అన్నీ. షేప్ రాకపోతే ఏమి, చూడండి ఎంత స్పాంజీగా ఉన్నాయో మైసూర్ బోండా. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి.